Hi friends, welcome back to S S Sindhu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే పిల్లల్ని తీసుకొని స్కూల్కి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. సో మా Karthik గాడు నాకు రెడీ చేస్తాడనమాట. ఈరోజు సీసీఏ కాంపిటీషన్ ఉంది వాడికి. సో దానివల్ల స్కూల్కి అయితే రమ్మన్నారనమాట. నేనైతే వెళ్తున్నాను ఇప్పుడు. సో మా సాత్విక్ అయితే నేను రెడీ చేయాలి, నాకైతే మా Karthik రెడీ చేయాలన్నమాట.
రెడీ చేస్తాను చూడండి, నేను పట్టుకొని వెళ్తున్నాను. వీడేమో నాకు రెడీ చేస్తాడంటే ఈరోజు.
ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. తను వచ్చేసి నా ఫ్రెండ్ అనమాట, తెలుగు వాళ్ళు లేని వాళ్ళు. సో వాళ్ళది తిరుపతి, నాకైతే ఇక్కడే పరిచయం అయ్యారనమాట. ఫైనల్లీ క్లాస్ రూమ్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాం అందరం. స్టార్ట్ చేశాడండి. నాకైతే makeup వేయాలన్నమాట. సో makeup అయితే వేస్తున్నాడు, నేనైతే వీడియో తీస్తున్నాను. అలాగే నా ముఖం కూడా అందులో చూసుకుంటున్నాను ఎట్లా వేస్తున్నానని. ఫేస్కి మొత్తం ఎత్తేస్తున్నాడు అనమాట. సో గర్ల్స్ అయితే చాలా బాగా వేస్తున్నారు వాళ్ళ అమ్మ వాళ్ళకి. బాయ్స్కి ఇది ఒక టాస్క్ అయిపోయింది. వాళ్ళకి వేయడానికి రాదు కదా అసలు, పిల్లలకంటే ఇంకేం వస్తుందండి వాళ్ళకి makeup అంటేనే వాళ్ళకి ఏమో తెలియదు. సో నా దగ్గర ఉన్న క్రీమ్స్ అవి పట్టుకొని వెళ్ళాను అనమాట. సో వాడైతే వేస్తున్నాడు, చెప్తున్నాను కానీ చెప్తుంటే వాడికి తెలియడం లేదు, అర్థం కావట్లేదు. ఇంకేదో వేసాడనమాట. ఇంకా ఐబ్రో పెన్సిల్ రాస్తాను అంటున్నాడు. ఇంకా ఐబ్రో పెన్సిల్ కూడా పె పెడుతున్నాడు. సరే ఐబ్రో పెన్సిల్ వద్దురా నువ్వు పౌడర్ ఏం చెప్పాను అనమాట. ఐబ్రో పెన్సిల్ అక్కడ పెట్టేశాడు. నేనైతే ఇంకా ఐలైనర్ కూడా తీసుకున్నాడండి, వేస్తానని చెప్పేసి. వద్దురా బాబు నువ్వు ఏం వేయకనేసి అన్నాను. ఇంకా ఫుల్గా పౌడర్ అయితే కొట్టేస్తున్నాడు చూడండి, ఇక్కడే అక్కడే అని చెప్తున్నాను. మొత్తం రాస్తున్నాడు కానీ ఇక్కడ కళ్ళు దగ్గర ముక్కు దగ్గర రాయడం లేదు. తర్వాత రాయరని చెప్తే మూతి కూడా రాసేసాడు అనమాట వీడు. సో ఇంకా ఇంకా వెతుకుతున్నాడు ఏం పెట్టాలని ఆలోచించుకొని ఎదుక్కొని ఉన్నాడు అనమాట ప్రజెంట్. ఇక ఐబ్రో పెన్సిల్ అయితే తీసాడనమాట రాయడానికని, పట్టి గీకేశాడండి పెన్సిల్ పట్టుకొని. వీళ్ళు ఏబిసిడీలు రాస్తాం కదా పెన్సిల్తో, అట్లా పట్టి గీకేశాడనమాట ఐబ్రో పెన్సిల్తోని. సో నెక్స్ట్ వచ్చేసి లిప్స్టిక్ కోసం అయితే ఎదుకుతున్నాడు వాడు, ఏ కలర్ వేయాలి ఏం వేయాలి అనేసి. ఒక లిప్ రెండు తీసుకొని వచ్చాను, ఒకటి బాగాలేదని పెట్టేశాడు, ఇంకొకటి అయితే తీసాడు, వేసేసి రుద్దుతున్నాడు అనమాట. ఇంకా మూతికి కొంచెం కొంచెం రాయరా పట్టి రుద్దేకరా అంటున్నాను, కానీ బాగానే వేసాడు, నిదానంగా స్లోగా వేస్తున్నాడు వాడు. నాకైతే అసలు నవ్వు వస్తూనే ఉంది. టీచర్ కూడా చూస్తుందనమాట. టీచర్ అయితే అంటుంది బాయ్స్కి అయితే ఇది ఒక టాస్క్ అయిపోయింది, వీళ్ళు ఎలా రెడీ చేస్తారేమో అనేసి అంటుంది టీచర్ అయితే, వాళ్ళ క్లాస్ టీచరు. సో అందరు పిల్లలు అయితే బిజీ బిజీగా ఉన్నారు, వాళ్ళ మదర్స్కి రెడీ చేయడంలోనే అయితే బిజీగా ఉన్నారనమాట. గర్ల్స్ అయితే చాలా బాగా రెడీ చేస్తున్నారండి, ఎంత క్యూట్గా.
సో అదృష్టం ఉండాలి కదా ఎవరికైనా కొడుకుతో రెడీ చేయించుకోవడం అంటే, అది అదృష్టం ఉండాలన్నమాట. సో నా కొడుకుతోని నా స్వీట్ మెమరీ ఇలా అయితే క్రియేట్ చేశారనమాట. ఇంకా టీచర్స్ చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇదొక మెమరీ లాగా ఉండిపోద్ది అనమాట లైఫ్ లాంగ్ నాకు. వాళ్ళు పెద్ద అయినాక కూడా ఇంకా అలా ఉండిపోద్ది. సో ప్రస్తుతానికైతే ఇంకా సగం రెడీ చేశాడు, బొట్టు పెడుతున్నాడు నాకు స్టిక్కర్తో సహా ప్రతి ఒక్కటి వాడే పెట్టాడండి. ఇంకా నా ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ కూడా తీసేయమన్నాడు, అవి పెట్టుకొని వచ్చాను కదా అవి తీసేయమన్నాడు. బుట్టలు ఉన్నాయన్నమాట. సో అవి పెట్టాడు. తర్వాత నేను పెట్టుకుంటాను తయారంటే కూడా ఇవ్వలేదన్నమాట, వాడే పెట్టాను, నేనే పెడతానని చెప్పేసి తీసేసుకున్నాడు. నువ్వు ఉండు, నువ్వు అసలు నాకు అసలు ఏం చేసుకునివ్వట్లేదు, చేతులు కట్టేసినట్టు అలా కూర్చోబెట్టాడు అనమాట. సో ఏం టచ్ చేసినా కూడా ఫేస్ పైన టచ్ చేయనివ్వడం లేదు. అందరైతే రెడీ చేస్తున్నారు చూడండి ఒకసారి. నాకు చోట్లోని తీపించేసి ఇంకా నా చోళని బుట్టలు కూడా వాడే పెట్టాడు. నేను పెట్టుకుంటాను ఇవ్వరా అంటే కూడా అస్సలు ఇవ్వలేదండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. కానీ పెట్టడానికి కూడా చాలా కష్టపడ్డాడు చాలాసేపు, ఇంక కింద పడేసాడు అనమాట. అది ఎదుక్కొని మళ్ళీ ఇచ్చాను ఆడికి. ఫైనల్ అయితే ఇంక పెట్టేశాడు నాకు, చోళని కూడా పెట్టేశాడు. ఇంకా ఫైనల్లీ స్టిక్కర్ చూడండి ఎట్లాంటివి పెట్టాడు నాకు. టైం కూడా ఇచ్చారండి, అంటే హాఫ్ అన్ అవర్ టైం ఇస్తారనమాట. హాఫ్ అన్ అవర్లో మనం రెడీ చేయాలి, మనం అంటే అదే పిల్లలు రెడీ చేయాలి. సో నేనైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్కి మా సాత్విక్ గడికి రెడీ చేసి నేను వచ్చేసరికి twenty five minutes time only ఉండే. సో ఆ ట్వంటీ ఫైవ్ మినిట్స్లోనే నాకు రెడీ చేశాడనమాట మా Karthik. జడ వేసాడు, నెక్స్ట్ ఇది చైన్ కూడా వేసాడు అనమాట. సో అది పెట్టడానికి వాడికి రావట్లేదు. సరేలే వద్దులేరా వదిలేసే నువ్వేం పెట్టకది అనేసి అన్నాను నేను. తర్వాత ఏమో తీసేసాడు అనమాట. నాకు గసిరేస్తున్నాడు అండి, నేను చెప్పిన మాట కూడా వినట్లేదు, నువ్వు ఊరుకో అమ్మ నాకు ఎట్లా వేసాడు చూడండి వాడు. అది అది తీసారా అది వద్దు అట్లా ఏర్రా అనేసి అంటున్నా నేను. చెప్తున్నా అది ఇంకొంచెం పైకి పెట్టాలి నాన్న అనేసి అంటున్నా, కానీ వాడికి పెట్టడం అయితే రాలేదు అది లాస్ట్కి. సో అదైతే తీసేశాడు, లాస్ట్కి వేరే చైన్ వేసాడు అనమాట. సో అప్పుడైతే నేను వీడియో తీయలేదు అనుకుంటా. సో ఆ నెక్లెస్ వేసాడు, అది కూడా తీసేసి మళ్ళీ ఇదే వేసుకున్నా, నేనే వేసుకున్నా ఫైనల్లీ. మా సాత్విక్ గడికి రెడీ చేశాను అనమాట. అక్కడ ఫొటోస్ తీస్తున్నారు. ఏదైనా సరే ట్రెడిషనల్ డ్రెస్ అయితే వేసుకోవాలి. మాకు కూడా ఫొటోస్ అయితే తీసేశారండి. అలాగే మా సాత్విక్తో కూడా ఫొటోస్ కూడా దిగేశాను అనమాట. పిల్లలకి డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నాను ఇంటికి. నాకైతే ఆసిని అయితే దింపింది, తన పేరు వచ్చేసి ఆసిని అనమాట. మా ఇంటి దగ్గర కాసేపు ఉండి అలానే వీళ్ళ ఇంటికి కూడా వచ్చాము. చాలాసార్లు వద్దాం అనుకున్నాను, ఫైనల్ అయితే వాళ్ళ ఇంటికి ఇప్పుడైతే వచ్చానమాట.
వీళ్ళది వచ్చేసి సొంత ఇల్లేనండి, మైసూర్లోన రీసెంట్గానే కొనుక్కున్నారనమాట. సో ఎప్పటి నుంచో ఇల్లు చూద్దామని వెళ్దాం అనుకుంటున్నా, కానీ ఎప్పుడు కుదరలేదండి. ఈ రోజైతే సడన్గా వాళ్ళ ఇంటికైతే వెళ్ళానమాట. ఇల్లు అయితే చాలా చాలా బాగుంది. బయట ముగ్గులు అన్నీ, బయట అంతా చూడండి ప్లేస్ ఎంత బాగుందనమాట. ఇక్కడ ప్లేస్ కూడా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందన్నమాట వాళ్ళ ఇంటి దగ్గర. వాళ్ళ ఇంటి లోపలికైతే వచ్చేసాను. ఇది వచ్చేసి దేవుడి రూము అండ్ హాల్ అనమాట. సో ఇప్పుడైతే అంతనైతే ప్రశాంతంగా మాట్లాడుకొని అలాగే ముచ్చట్లు పెట్టుకొని కూర్చుంటాం కాసేపు. తర్వాత పిల్లలు అయితే స్కూల్ నుండి తీసుకొని వచ్చేస్తాం అనమాట. ఇంకా మధ్యాహ్నం అక్కడే ఉండి లంచ్ కూడా అక్కడే చేసేసాను అనమాట. బయట మొక్కలు అన్నీ చూస్తున్నాము, వాళ్ళ ఇల్లంతా చూపించింది. తర్వాత బయటకు వచ్చి ఇంకా మొక్కలన్నీ చూస్తున్నాము, ఏమేమి మొక్కలు వేసింది అవన్నీ చూపిస్తుంది అనమాట. సో ఇంకా బయట చాలా బాగుందని చెప్పేసి అలా కాసేపు అలా ఉన్నాము.
ఇప్పుడు స్కూల్కి టైం అయిపోయిందని చెప్పేసి మా ఇద్దరం అయితే వెళ్ళిపోతున్నాం కలిసి. ఇప్పుడు బండిలో అయితే వెళ్ళిపోతామండి. ఇంకా నా makeup ఎలాగుందంటే మా Karthik గారు చేశాడు స్కూల్లో, అలాగే వచ్చేసాను వీళ్ళ ఇంటికి.
ఇప్పుడైతే ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అయితే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇద్దరం కలిసి అయితే ఇప్పుడు వెళ్తాం అనమాట. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా హాసిని అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయింది అనమాట పిల్లలు తీసుకొని. నేను కూడా పిల్లలు తీసుకుని అయితే ఇంటికైతే వచ్చేస్తున్నాను. వీళ్ళకి కొబ్బరి బొండం కావాలంటే తాగారనమాట. తాగేసి ఇంకా అలా ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. సో ఈరోజు వీడియో ఇదండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please subscribe. Bye.